2025వ సంవత్సరంలో జనవరి మాసంలో మీనరాశిలో జన్మించినటువంటి వారికి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా మీనరాశిలో జన్మించినటువంటి వారికి ఈ జనవరి మాసంలో ఏ ఏ స్థానాలలో ముఖ్యమైనటువంటి గ్రహాలు సంచరిస్తున్నాయి అనేటువంటి విషయాన్ని మనం చూసినట్టయితే, సూర్యభగవానుడు దశమ ఏకాదశ స్థానంలో అనుకూలంగా సంచరిస్తున్నాడు. ఇది చాలా శుభప్రదమైనటువంటి సంచారం, బాగా కలిసి వస్తుంది. కుజుడు పంచమ స్థానంలో 21వ తారీఖు వరకు, దాని తర్వాత వక్రించి అర్ధాష్టమ స్థానంలోకి ప్రవేశిస్తున్నాడు, ప్రతికూలంగా ఉన్నాడు. బుధుడు 9, 10, 11వ స్థానాలలో అనుకూలంగా సంచరిస్తున్నాడు. గురు తృతీయ స్థానంలో ప్రతికూలంగా ఉన్నాడు. శుక్రుడు ఏకాదశ ద్వాదశ స్థానాలలో అనుకూలంగా సంచరిస్తున్నాడు. శనీశ్వరుడు ద్వాదశ స్థానంలో ప్రతికూలంగా ఉన్నాడు. రాహువు జన్మస్థానంలో, కేతువు సప్తమ స్థానంలో ప్రతికూలంగా ఉన్నారు. ఈ విధంగా గ్రహస్థితి ఉంది. ఓవరాల్గా మనం చూసినట్టయితే ఈ మాస ఫలితం పైన ప్రభావాన్ని చూపించేటువంటి గ్రహ అనుకూలంగా ఉన్నారు. మిగతా ప్రధానమైనటువంటి గ్రహాలు గురు, శని, రాహువు, కేతువు ప్రతికూలంగా ఉన్నారు. ప్రధానమైనటువంటి గ్రహాలు ప్రతికూలంగా ఉన్నప్పటికీ ప్రత్యేకంగా ఈ మాసంపై ప్రభావాన్ని చూపించేటువంటి సూర్యుడు, బుధుడు, గురు అనుకూలంగా ఉన్నారు. కాబట్టి కొంతవరకు ఈ మాసం వరకు మీకు మంచి ఫలితాలే గోచరిస్తున్నాయి. అయినప్పటికీ పెద్ద పనులు అంటే ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేసి చేసేటువంటి వ్యాపారం కానివ్వండి, లేదా పెట్టుబడి కానివ్వండి, ఇలాంటివి కొన్ని రోజుల వరకు వాయిదా వేసుకోవడం మంచిది. అయితే ఉద్యోగస్తులకు ఆఫీసులో పనిభారం బాగా పెరుగుతుంది, శ్రమ ఎక్కువ అవుతుంది. శ్రమకు తగినటువంటి ప్రతిఫలం మట్టుకు పొందుతారు. శ్రమ అధికమవుతుంది. అయినప్పటికీ మీరు ఓర్చుకొని కొంత నిలిచినట్టయితే మీకు సత్ఫలితాలు కలుగుతాయి. అధికారుల యొక్క అండదండలు మీకు బాగా లభిస్తాయి. తోటి ఉద్యోగుల యొక్క సహకారం కూడాను బాగా లభిస్తుంది. ఇక వ్యాపారము లాభదాయకంగా కొనసాగుతుంది. వ్యాపారస్తులకు ఇబ్బంది లేదు. ఈ జనవరి మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. ఏ కార్నర్లో ఉన్నటువంటి వ్యాపారస్తులకైనా కూడాను అనుకూలంగానే ఉంటుంది. ముఖ్యంగా ప్రతిరోజు ట్రేడింగ్ చేసేటువంటి వ్యాపారస్తులకు బాగానే ఉంటుంది. క్రయ విక్రయాలు అనుకూలంగా జరుగుతాయి. ఇక కుటుంబ పెద్దల సహకారం లభిస్తుంది. భార్యా పిల్లలతో సంతోషంగా ఉంటారు. పిల్లలకు కావలసినటువంటి అన్ని విషయాలలో మీరు మంచి నిర్ణయాలు తీసుకుంటారు. సత్ఫలితాలను పొందుతారు. స్నేహితులు, ఆత్మీయులతో పనులు నెరవేరుతాయి. అయితే స్నేహితుల విషయంలో కొంత జాగ్రత్త అవసరము. వారితో పనులు నెరవేరినప్పటికీ ఖర్చులు గోచరిస్తున్నాయి కనుక మీరు వృధా ఖర్చులను కట్టడి చేస్తూ ఆ సమాజంలో మంచి స్థానంలో ఉన్నవారితో స్నేహాన్ని పెంపొందించుకుంటూ స్నేహితులతో, ఆత్మీయులతో వారి యొక్క సూచనలను మీరు యథావిధిగా అమలు చేస్తూ ముందరికి వెళ్ళడము చాలా మంచిది. ఇకపోతే ఉత్సాహంతో ఉంటారు, ఉల్లాసంతో పనులు చేస్తూ ఉంటారు. పనిభారం పెరగడంతో కొంత మీరు ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేసేటువంటి అవకాశాలు ఈ మాసంలో చాలా కనబడుతున్నాయి. కాబట్టి కొంత జాగ్రత్తలు తీసుకోండి. అనవసరమైనటువంటి విషయాలు ఎన్ని ఉన్నప్పటికీ మీరు ప్రధానమైనటువంటిది మనకు ఆరోగ్యం. కాబట్టి ఆరోగ్యమే మహాభాగ్యం కనుక మనకు పనిభారం పెరిగినా, పేరు వచ్చినా, సమాజంలో చాలామందితో గౌరవ మర్యాదలు లభించినా, ఎన్ని ఉన్నప్పటికీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకుండా ఉండడం అనేది చాలా మనకు ప్రథమ కర్తవ్యం కనుక ఈ సమయంలో కొంత నిర్లక్ష్యం చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి పనిభారంతో, కనుక దాన్ని జాగ్రత్తగా చూసుకోండి. పూర్వము తీసుకున్నటువంటి అప్పులను తిరిగి చెల్లించే అవకాశాలు ఈ మాసంలో బాగా కనబడుతున్నాయి కనుక రుణభారం నుంచి విముక్తులవుతారు. ఇక కొత్త వ్యాపారము ప్రారంభంలో కొంత జాప్యం ఉంది కనుక వాయిదా పడవచ్చును. ఇకపోతే ప్రయాణాలు అనుకూలిస్తాయి. విద్యార్థులకు చాలా అనుకూలమైనటువంటి మాసం. విద్యార్థులు కొంత జాగ్రత్తతో, అంటే చదువు పైన మనస్సు నిలిపి మీరు వర్కౌట్ చేసుకున్నట్టయితే మీకు తప్పకుండా మంచి ఫలితాలు కలుగుతాయి. పోటీ పరీక్షలలో మంచి స్థాయిలో నిలుస్తారు. ఆస్తుల విషయంలో ఉన్నటువంటి తగాదాలు కొంత పరిష్కారం వైపుకు వెళుతుంటాయి. అయినప్పటికీ పూర్తి పరిష్కారం లభించదు. ఇక రాజకీయ కోర్టు వ్యవహారాలలో మట్టుకు మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. రాజకీయ నాయకులకు ముఖ్యంగా తాత్కాలికంగా ఈ జనవరి మాసం బాగా కలిసి వస్తుంది. కార్యకర్తలతో కానివ్వండి, అధినాయకులతో కానివ్వండి, అధికారులతో కానివ్వండి, అందరితో కూడాను ఒక సఖ్యత ఏర్పడుతుంది, స్నేహభావం పెరుగుతుంది. రాజకీయ నాయకులకు ప్రత్యేకంగా ఈ జనవరి మాసం బాగా కలిసి వస్తుంది. కోర్టు వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ఇక శత్రువులను మిత్రువులుగా చేసుకొనడానికి మీరు ప్రయత్నం చేయాలి. ఎందుకంటే శత్రువులు బాగా పెరుగుతారు మీకు ఈ మాసంలో. అందువలన మీరు అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చకుండా ఉండడం మంచిది. ఇవి మీరు పాటించినట్టయితే అన్ని విధాలుగా మీరు అనుకున్నవి అనుకున్నట్టుగా నెరవేరే అవకాశాలు ఉన్నాయి. ఓవరాల్గా మనం చూసినట్టయితే ప్రధానమైనటువంటి గ్రహస్థితి ప్రతికూలంగా ఉన్నప్పటికీ ఈ మాసం మట్టుకు మీకు అనుకూలంగా ఉంటుంది కనుక దాన్ని సద్వినియోగపరుచుకున్నట్టయితే సత్ఫలితాలను పొందుతారు. అయితే ఈ మీనరాశి జాతకులకు ఈ మాసంలో ప్రత్యేకంగా ఏ గ్రహాలు అనుకూలంగా లేవు, ఏవి ప్రతికూలంగా ఉన్నాయి అనేటువంటి విషయాన్ని మనం చూసినట్టయితే గురు, రాహువు, కేతువు, అంగారకుడు ప్రధానంగా ఈ 4 గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి. కనుక గురు భగవానుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి ప్రప్రథమంగా మీరు చేయవలసినటువంటి కర్తవ్యం ఏంటంటే, గురువు రూపంలో మీకు ముగ్గురు కనబడతారు సమాజంలో. ఒకటి తల్లిదండ్రులు, రెండవది సద్గురువులు, మూడవది మనకు సమాజంలో ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు. వీళ్లను మీరు ప్రసన్నం చేసుకున్నట్టయితే ఆ గురు భగవానుడి యొక్క అనుగ్రహం మీకు ఇండైరెక్ట్గా లభిస్తుంది. తల్లిదండ్రులను సేవించండి, ప్రతినిత్యం కూడాను వాళ్ళ యోగక్షేమాలు తెలుసుకోండి, సద్గురువులను సందర్శించుకోండి. సద్గురువులను సందర్శించడం మూలకంగా వాళ్ళు ప్రజానీకానికి ధర్మము, శాస్త్రము, దేవతా గురుభక్తి వీటన్నిటినీ కూడాను ప్రచారం చేస్తూ వాళ్ళ జీవితాన్ని కొనసాగిస్తున్నటువంటి వాళ్ళు గనక వాళ్ళ యొక్క అనుగ్రహము తప్పకుండా ఉండాలి. కనుక మీరు సద్గురువులను సందర్శించుకోండి. తర్వాత సమాజంలో ఉన్నటువంటి పెద్దవాళ్లను వాళ్ళ యొక్క అనుగ్రహం కొరకై వాళ్ళతో స్నేహం చేయడానికై మీరు ముందుకు వెళ్ళాలి. కాబట్టి ఆ దత్తాత్రేయ స్వామి దేవాలయానికి వెళ్ళండి, దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేయండి, రాహుకేతుల నిమిత్తమై అమ్మవారిని పూజించండి, శివాలయానికి వెళ్ళండి. ఇలాంటి పరిహారాలు మీరు చేసుకున్నట్టయితే ఈ జనవరి మాసంలో మీనరాశిలో జన్మించినటువంటి వారికి సత్ఫలితాలతో శుభప్రదంగా ఉంటుంది. శుభం.